జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో మగవాళ్ళకి అనుమతించని ఆలయాలు ఉన్నాయంటండి. అవేమిటో చూద్దామా? ఇప్పటి వరకు మనకు ఆడవాళ్లకు అనుమతి లేని దేవాలయం గురించే తెలుసు. కానీ మగవాళ్లను అనుమతించని కొన్ని ఆలయాలు మన భారతదేశంలోనే ఉన్నాయని. అవును, మీరు విన్నది కరెక్టే. మన భారతదేశంలో ఇలాంటి ఆలయాలు అక్కడక్కడా కనిపిస్తాయి. ఆలయం అంటేనే ఒక ఆధ్యాత్మిక వాతావరణానికి నిదర్శనం. ఆలయంలోకి ప్రవేశించగానే మన మనస్సులో ఏదో తెలియని ఆత్మ ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతాం. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. మరి అంత గొప్ప ఆలయాల్లోకి ఆడా మగ అనే భేదం లేకుండా అందరూ ప్రవేశిస్తుంటారు. కుటుంబ సభ్యులంతా కలిసి ఆలయాలకు వెళ్ళి పూజలు చేస్తుంటారు. లింగ భేదం లేకుండా అందరూ పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. కానీ ఈ ఆరు ఆలయాల్లో మాత్రం పురుషులకు ప్రవేశం లేదు. అక్కడ కేవలం ఆడవాళ్లకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. మగవాళ్లకు ప్రవేశం ఉండదు. గుడిలోకి మగవాళ్ళు రాకుండా ఉండేందుకై అక్కడ కాపలాదారులు పహారా కాస్తుంటారు. ఇంతకీ ఆ ఆలయాలు ఏమిటో, ఎక్కడున్నాయో తెలుసుకుందామా? ఈ ఆరు ఆలయాలు కూడా మన భారతదేశంలోనే ఉన్నాయండి. మొదటిగా ఒకటి అట్టుకల్ భగవతి ఆలయం. అట్టుకల్ భగవతి ఆలయం కేరళ రాజధాని తిరువనంతపురంలో ఉంది. ఈ ఆలయం పొంగల్ పండగకు ఎంతో ప్రసిద్ధి. ఈ పండుగ సమయంలో ఆలయానికి లక్షలాది మంది మహిళా భక్తులు తరలివస్తారు. అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అమ్మవారిని పూజించడం వల్ల సమృద్ధి, శ్రేయస్సు లభిస్తాయని భక్తుల విశ్వాసం. ఈ పండగ సందర్భంగా ఆలయం ప్రాంగణంలోకి పురుషులను అనుమతించరు. ఈ పవిత్రమైన ఆచారంలో స్త్రీలు మాత్రమే పాల్గొంటారు. ఒక్క మగవాళ్ళు కూడా అటువైపు వెళ్ళరు. వెళితే పాపాలు చుట్టుకుంటాయని వారి భావన. రెండవది చక్లతుకువు దేవాలయం. చక్లతుకువు దేవాలయం కేరళలోనే ఉంది. ఈ ఆలయంలో దుర్గాదేవి కొలువై ఉంది. ఇక్కడ నారీ పూజ ప్రత్యేక కార్యక్రమం. అంటే స్త్రీలను పూజించడమని అర్థం. వార్షిక నారీ పూజ ఉత్సవం సందర్భంగా ఆలయంలోకి పురుషులకు ప్రవేశం ఉండదు.
భారత్ నలుమూలల నుంచి మహి మహిళలు ఇక్కడకు వస్తారు. ఇక్కడ పూజ చేస్తే అదృష్టం, ఆరోగ్యం లభిస్తాయని నమ్ముతారు. మూడవది కామాఖ్య ఆలయం. భారతదేశంలోనే అత్యంత ప్రసిద్ధి శక్తిపీఠాలలో ఒకటి కామాఖ్య ఆలయం. శివుడు భార్య సతీదేవి శరీరాన్ని విష్ణు సుదర్శన చక్రంతో ఖండించినప్పుడు ఆమె యోని భాగం ఇక్కడ పడిందని చెబుతారు. అస్సాంలోని గౌహతిలో నీలాచల్ కొండపై ఈ ఆలయం ఉంది. ఋతుక్రమంలో ఉన్న మహిళలు కూడా ఈ ఆలయానికి రావచ్చు. ప్రతి సంవత్సరం అంబుబాచి మేళా సమయంలో ఆలయం మూడు రోజుల పాటు మూసేసి ఉంచుతారు. ఆ సమయంలో పురుషులు ప్రవేశించడానికి అనుమతించరు. నాలుగవది కుమారి అమ్మన్ ఆలయం. కుమారి అమ్మన్ ఆలయం తమిళనాడులోని కన్యాకుమారిలో ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే పార్వతీదేవి అవతారమైన కన్యాకుమారి దేవత ఇక్కడ కొలువై ఉంది. ఈ ఆలయ గర్భగుడిలోకి పెళ్ళైన పురుషులను అనుమతించరు. మహిళలు మాత్రమే ఇక్కడ అమ్మవారిని పూజిస్తారు. ఆలయ ద్వారం వరకు మాత్రమే సన్యాసులు వచ్చి దర్శించుకోవచ్చు. వివాహిత పురుషులు ఆలయ సాంప్రదాయాలు పాటిస్తూ దూరంగా ఉండి పూజ చేసుకోవచ్చు. ఐదు బ్రహ్మదేవాలయం. బ్రహ్మదేవాలయం రాజస్థాన్లోని పుష్కర్లో కొలువై ఉంది. వివాహిత పురుషులకు ఈ ఆలయంలోకి ప్రవేశం లేదు. బ్రహ్మదేవుడికి ఉన్న ఏకైక దేవాలయం ఇదే. బ్రహ్మదేవుడు చేస్తున్న యజ్ఞానికి ఆయన సతీమణి సరస్వతీదేవి ఆలస్యంగా వస్తుంది. దీంతో యజ్ఞం పూర్తి చేయడం కోసం బ్రహ్మ గాయత్రిని వివాహం చేసుకుంటాడు. దీంతో సరస్వతీదేవి కోపంతో పెళ్ళైన పురుషులకి ఇక్కడ ప్రవేశం లేదని శపించినట్టు పురాణ కథ చెప్తుంది. వివాహిత పురుషులు గర్భగుడిలోకి వస్తే వారి వైవాహిక జీవితం ఇబ్బందుల్లో పడుతుందని నమ్ముతారు. ఆరు సంతోషిమాత ఆలయం. రాజస్థాన్లోని జోధ్పూర్ నగరంలో ఉన్న సంతోషిమాత ఆలయంలో పురుషులని లోపలికి అనుమతించరు. ఇది సంతోషీదేవికి అంకితం చేయబడిన దేవాలయం.
భక్తుల జీవితాల్లో సంతృప్ సంతృప్తి కలిగిస్తుందని నమ్ముతారు. అందుకే శుక్రవారాలు సంతోషిమాత రోజులని పిలుస్తారు. పురాణాల ప్రకారం శుక్రవారం రోజున ఈ ఆలయ శక్తి పెరుగుతుందని అంటారు. ఆనందం, శాంతిని కోరుకుంటూ సుదూర ప్రాంతాల నుంచి స్త్రీలు ఇక్కడికి వస్తారు. పురుషులను గర్భగుడిలోకి అనుమతించరు.
జై శ్రీరామ్.